చివరిగా ఒక్క మాట చెప్పదలుచుకున్నా విమానంలో నలుగురు పోతున్నారు నలుగురులో ఒక ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆయన గాయన చంద్రబాబు నాయుడు మూడోగా ఆయన కల్వకుంట్ చంద్రశేఖరరావు నాలుగోడు చిన్నప్పుడు తోడు స్కూల్ పోయే పిల్లగాడు విమానం గాలేకేది బాగా ముందు పోయినాక అవి ఖరాబ్ అయింది ఇక దూకాల్సిన పరిస్థితి వచ్చింది చంద్రబాబు నాయుడు చెప్పిండు అయ్యా నా ఆంధ్రప్రదేశ్ నేను అమరావతి కట్టుకునేది ఉన్నది ప్రజలకు చాలా అవసరం ఉన్నది నా అవసరం నేను లేకపోతే మా రాష్ట్రం దెబ్బతింటది పోలవరం కట్టాలే మూడే ప్యారే చూట్లు దాంట్లో మొదటి ప్యారేజ్ ఆయన తీసుకొని కట్టుకుని దూకేండు ఎందుకంటే అమరావతిలో నా అవసరం ఉంది ఇప్పుడు నేనేమన్నా అయితే ఆంధ్రలో నష్టపోతారని ఆయన దూకిండు ఆయన దూకిన తర్వాత కేసర్ అరే ఏం రాబాయ్ నేను థర్డ్ ఫ్రాంట్ పెట్టేది ఉన్నది దేశమంతా చేసేది ఉన్నది నేను కూడా దూకుతాను ఆయన కూడా తీసుకొని దూకిండు ఇక మిగిలింది ఒక్కటి ఉత్తమన్న చిన్న యువకుడు అప్పుడు ఉత్తమనే చెప్పిండు ఈ దేశ భవిష్యత్తు నువ్వు యువకునివి ఎంతో ఎత్తుకు ఎదగాల్సినవి నేను దేశంలో భారతదేశం తరఫున సైన్యంలో పనిచేసిన ప్రాణాలకు తగ్గించి పోరాడినోని నీ జాతి గౌరవాన్ని దేశ గౌరవాన్ని నిలబెట్టినోని నువ్వు నువ్వు ఈ మిగిలిన పారాషూట్ నువ్వు కట్టుకొని దుంగు సావైన మరణమైన వీర మరణమైన నేను తీసుకుంటా అని చెప్పిండు అప్పుడు ఆ పిల్లోడు నవ్వి లేదు సార్ మన ఇద్దరం రెండూనే మన ఇద్దరం కలిసి దుంకుదాం చెరువుకి కట్టుకున్నాను అడిగిన ఉన్నాయి మూడే కదా మన ఈ రెండే కంటే వచ్చినాయి సార్ ఆ ముందు ముందుకుంటున్నా తాగుపోతాడు పొద్దుపూట తాగొద్దని చెప్పిన వాడు కట్టుకొని ఉంటుంది నా స్కూల్ బ్యాగు పారాషూట్ రాదని అందుకే తాగుపోతుంది చెప్పిన పొద్దుపూట తాగొద్దని ఇదో మనకి ఇట్లా అదృష్టం కల్పించింది అని చెప్పిందంట వాడు ఇవాళ రాష్ట్రంలో పరిపాలన కట్టి ఉంది